నేటి రాష్ట్ర బడ్జెట్లో తెలంగాణ క్రీడా రంగానికి గత ఎన్నడూ లేనటువంటి బడ్జెట్ను 325 కోట్లుగా క్రీడా రంగానికి బడ్జెట్లో కేటాయించడం జరిగింది. గత 10 సంవత్సరాల నుండి బడ్జెట్లో ఎటువంటి క్రీడా రంగానికి అమౌంట్ లేకుండా 10 సంవత్సరాలు ప్రతి అసోసియేషన్ వాళ్ళు, ప్రతి క్రీడాకారులు, ఒలింపిక్స్ పోయిన వాళ్ళు అందరికీ ఎటువంటి ప్రోత్సాహకాలు లేకుండా ఈ 10 సంవత్సరాలు గడపడం జరిగింది. క్రీడారంగం కుంటుపడిన టైంలో Congress government CM, Chief Minister Revanth Reddy గారితో మరియు భట్టి విక్రమార్క గారు ఫైనాన్స్ మినిస్టర్ మరియు సాట్ చైర్మన్ శివసేన రెడ్డి గారు మరియు స్పోర్ట్స్ అడ్వైజర్ జితేందర్ రెడ్డి గారికి మా Telangana Athletic Association తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఈ 325 కోట్ల బడ్జెట్ మనకు ఇప్పుడున్న గవర్నమెంట్ కేటాయించటము ప్రతి అసోసియేషను, ప్రతి క్రీడాకారుడు, ప్రతి క్రీడా ప్రోత్సాహకులు, ప్రతి క్రీడకు సంబంధించిన ప్రతి స్పోర్ట్స్ పర్సన్స్ ఈ 325 కోట్లు కేటాయించినందుకు హర్షం వ్యక్తం చేస్తున్నారు. అదే రకంగా ఇప్పటి నుండైనా మనం క్రీడా రంగాన్ని, మన క్రీడా యువతను ప్రోత్సాహం చేసి మనము క్రీడలను, మన తెలంగాణను ముందుండేట్టుగా, దేశంలో ముందుండేట్టుగా మనము తీర్చిదిద్దుకోవాలని చెప్పేసి మా యొక్క మనవి. ఇవాళ మన తెలంగాణ నుండి ఎటువంటి ప్రోత్సాహకాలు, ఎటువంటి ఇది లేకున్నా కూడా మన తెలంగాణ నుండి నలుగురు ఒలింపిక్స్ కు పార్టిసిపేట్ చేయడం జరుగుతున్నది. అదే రకంగా ఏషియన్ ఛాంపియన్షిప్లలో, ఏషియన్ గేమ్స్లలో, చాలా గేమ్స్లలో మనకు మెడల్స్ రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ 325 కోట్లతోనే మనము మన రాష్ట్రము, మన క్రీడా రంగాన్ని చాలా పైకి తీసుకుపోయేట్టుగా మనము తయారు చేసుకునే అవకాశం మనకు కలిగినందుకు రాష్ట్ర గవర్నమెంట్కు, ప్రతి ఒక్కరికి, దీనికోసం కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా Telangana Athletic Association తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.